Welcome to Swarna Artz. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కార్తీక మాసం హడావిడి అండి, వీడియో పెట్టడం కుదరలేదు. మా లేడీ బాహుబలి చూసారా? కొబ్బరికాయని కత్తి పెట్టి ఎవరైనా తీయటం చూసారా? నేనైతే ఇంతవరకు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం కత్తి పెడితే తీయటం.
మొహం తీయట్లేదు, కింద వరకే.
చూసారా, ఇట్లా చక్క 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 తీసేస్తుంది.
10 రోజులకి వస్తుందంట.
టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదండి.
మొహం తీయట్లేదు, కాయ పీస్ తీసేది ఏదేస్తాడు, నువ్వు కంగారు పడవాక.
చూసారు కదా, 5 నిమిషాల్లో కొబ్బరికాయ పీస్ తీసేస్తుంది.
వేసొద్దులే.
నాకు తెలిసి చాలా వరకు జెంట్స్కి కూడా రాదండి కొబ్బరికాయ పీస్ తీయటం.
మేమేం కొబ్బరికాయ పీస్ తీసేవాళ్ళు ఎవరు లేరని ఎత్తుక్కుంటున్నాం.
నేనే తీసుకుంటా, ఎన్ని కాయలని నేనే తీసుకుంటా.
చూసారు కదా, అయిపోయింది, తీసేసింది.
అదే అటు ఇటు చూసుకుంటే మేము కూడా నేర్చుకుంటాం కొన్ని. అది తీయకూడదమ్మా.
అలా ఒక్కాయ కాదండి, 3 కాయలు తీసింది. తర్వాత నేను వీడియో తీయలేదు, 20 కాయలు తీసింది.
మూడు కాయలు ఇటు చూపించు స్వామి. అరగ తీసేది కూడా అన్నీ తీద్దాం.
ఇది స్వాముల కోసమని.
స్మెల్ ఇప్పుడిప్పుడే వస్తుంది సాంబార్, కొంచెం ఉప్పు పట్టిద్దాం.
చక్క చక్క పనులు రెడీ అయిపోతున్నాయి. సాంబార్ అవుతుంది ఇడ్లీలోకి, పులిహోర
ఇప్పుడు దాకా రాలేదు కానీ
సరిపోతేనే నీకు వాసన వస్తుంది, లేకపోతే రాదు.
రెడీ అయిపోయింది. పులిహోరలో క్యారెట్ రెడీ అవుతుంది
అమ్మాయి యూట్యూబ్లో పెట్టిద్ది.
ఇట్లేదులే, కంగారు పడద్దు.
గార్నిషింగ్ కోసం.
మొహాలు ఇట్లా చేసే పనే తీస్తాను.
అందరూ నేను పులిహోర అంటే నాకు ఎలర్జీ వస్తుంది.
అయ్యో
నేను అసలు తిన్నాను, అసలు తిన్నాను.
కొంతమందికి కొన్ని పడవు.
ఇప్పుడు చూడండి,
అసలు ఉప్పు వేయలేదు అనుకుంటా, లేదు.
అసలు ఇంకా తాగలేదా?
టేస్టింగ్లు జరుగుతున్నాయండి.
మర్చిపోయి ఉండదు అయితే.
రమా
కవిత చూడు.
పులిహోర స్వామికి కాదండి, ఇంటి పక్కన వాళ్ళకి.
ఎప్పుడు అడిగానో పులుసులో పసుపు వేసేటట్టు లేరు
మనుషులు పడతారు.
ఓ పక్కన స్నాక్స్ కారపూస రెడీ అవుతున్నాయి.
అన్న. పులుసు అయితే ఉంది, ఉప్పు లేదు.
కొంతమంది కారపూస అంటారు, కొంతమంది చక్రాలు అంటారు.
లైట్గా కొంచెం బెల్లం
అవును, కొంచెం బెల్లం కూడా వేయాలి.
కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది.
సాంబార్ బెల్లమేనా?
అయ్యో
కాదు, ఇప్పుడు ఇంకెట్లా వేస్తా? పులుసు సరిపోయింది.
సాంబార్లో
వరిపిండిలో ఉప్పు, జీలకర్ర,
సాంబార్లో కలుపుకున్నాను
కొంచెం నీళ్ళు, ఉప్పు వేసి బాగా కలిపి కలుపుతున్నారు.
ఉప్పును పులుపు చూసుకోవడం అంతే.
పులుసు ఉంది, సరిపోయింది, ఉప్పే లేదు, ఉప్పేం లేదు, బాగుండేది.
పులుసులో వేస్తే ఇంకా బెల్లం బాగుంటుంది.
చాలు ఇంకొద్దు.
చూసేస్తుంది.
గిద్దల్లో పెట్టేసి వేడివేడిగా వచ్చేస్తున్నాం.
తీసేవా నలిపి వేసేసి
కార్తీక మాసం కదండి. మీరేమేమి గుళ్ళు తిరిగారు, ఎంతమంది ఎలా చేశారు?
తీసా తీసి ఒకటి వేసేసి తీస్తే
ఇవన్నీ పుల్లల పొయ్యి మీద ఉడుకుతుంది.
సాంబార్ రుద్దేస్తున్నట్టున్నారు ఆయన.
పులుపు కూడా వస్తుంది.
మంట కూడా.
వీడియోలో తీసేటప్పుడు మరి అన్నీ ఉండాలి. పూల చెట్లు, కోళ్ళు, కుక్కలు, పిల్లులు.
చక్కగా పల్లెటూరు వాతావరణం అండి, అరటి తోటల మధ్యలో చేస్తున్నాం.
అందుకనే ఎన్ని ఉండాలి.
చూడండి, మీరే చూడండి.
మరి తలా కొంచెం
దేవుడు కాదు అందుకని అంటున్నాను.
వేయాల్సి వచ్చిందేమో అనుకుంటున్నాను నేనైతే.
సరిపోద్ది సరిపోద్ది.
పులుపు
అటు ఉప్పు పులుపు సరిపోద్ది. ఇంకా కావాలి.
అయిపోయింది. తీసేసి మళ్ళీ ఇంకోటి ఒత్తుకుందాం.
ఒకటి ఎన్నని చేసిద్దిలే కానీ నేను మర్చిపోయినట్టుందిలే. ఎన్ని పనులు చేస్తుంది
నూనె బాగా కాగాలండి.
మర్చిపోయి.
ఏదైనా ప్రతి వంట కూడా నూనె కాగిన తర్వాతే వేయాలి.
అదే అంటున్నా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అప్పచెప్పేకాడికి ఎందుకు అన్నీ నువ్వే వేసుకున్నావు, అలవాటు చేసి పెట్టేవాళ్ళం కదా.
ఇది కూడా
ఓ పక్కన గేదెలు చూసుకోవాలా, ఓ పక్కన పూజ చూసుకోవాలా, ఓ పక్కన ఇవి చూసుకోవాలి, ఎన్నని చూసుకునేది పాపం మర్చిపోయింది.
అదిగో ఒక నిమిషం తీసేయమ్మా, దీన్ని కలిపి తీసేస్తాయిగా.
ఏపిత్తనా
పెన్ పేపర్ కావాలి, కూర్చోడు కూర్చోదు మళ్ళీ.
చూడండి, స్వాములేమో కొబ్బరికాయని రెడీ చేసుకుంటున్నారు. ఆంజనేయ స్వామి అండి, చిన్ని స్వామి
గొప్ప పెట్టట్లేదు గీకుతున్నాయి.
నున్నగా చేస్తున్నారు కాయని
రుద్దు.
రావాలనుకున్న కాయి
గుడిలో పెట్టడానికి.
ఇప్పుడు నేను అట్టగా చేసి ఇగో
ఇదిగో
చెయ్యి సరిపోయింది, నున్నగా రావాలి.
ఇదిగో ఇక్కడ రావాలి మొత్తం.
శాండ్ పేపర్ రుద్దు. శాండ్ పేపర్ రుద్దుతా.
రుద్దు తర్వాత, ఇది రుద్దేసినా తర్వాత శాండ్ పేపర్.
ఇగో ఇప్పుడు చేశాడు నాకు వేలు
ఒక్కొక్కళ్ళు ఒక్కో పనిలో బిజీ బిజీగా
5 కాయలు
రుద్దుతున్నాడు.
చేస్తున్నారు.
ఇగో ఈ రెండు ఏళ్ళు మయాన్ని. ఏదో రుద్దేది
ఏం కాదు.
రుద్దాలి.
శాండ్ పేపర్ దానా ఏడుంది? పెద్ద ఉంది. ఏడ?
అందరు నాగేశ్వరం
నొక్కి ఉడికిందిలే, కరెక్ట్ కలర్ మారింది
సాంబార్ అవుతూ ఉన్నాయి,
కవిత ఒకసారి చూడిది తీసేసి దాంట్లో గిన్నెలో పెట్టేసేస్తా.
సరే
అక్క దింపే సాంబారు
ఉప్పు
కొంచెం పెట్టు.
పులిహోర అయిపోయింది.
ఆరేసరికి గోరుమిట్లు కలుపుకుంటూ కూర్చున్నారు
ఇంకా కొంచెం ఉన్న తర్వాత ఇంకా పీల్చుకున్న
మళ్ళీ పులిహోరలోకి వచ్చాను
కానీ
చాలా ఇది కొంచెం
అనుకుంటున్నారు కదా, కొంచెం తక్కువైతే వేసి కలుపుతున్నాం.
అన్నం లాగుతుంది అక్క.
నేను రౌండ్ తిరుగుతూ ఉన్నానండి వీడియోలు తీసుకుంటా.
చేస్తున్నాకే తిరుమల దినుసులు ఇక్కడే.
నీట్గా చూపియాలి రౌండ్గా.
చూడండి, రుద్దేశారు స్వామి నున్నగా.
ఏడి ఉప్పు కారం చూడరా, నువ్వన్న పెద్ద మనిషివి.
ఆ పెద్ద మనిషి ఏం చూడరంట. ఒక ఫోటో తీస్తా ఉండి పట్టుకో సరిగ్గా.
అంటే అనుకో మాకు.
అంటుకోవట్లేదు నేను.
శివయ్య అలంకారం అండి. ఎలా చేసినా అమ్మవారికి శివయ్య అలంకారం చాలా బాగుంటుంది. చిన్ని చిన్ని అతిథులు, పల్లెటూరు వాతావరణంలో అతిథులకు కొరమేమి ఉండదండి. ఇది ఇంకో అతిథి చూసారా, మా ఇంటికి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తుంది, అరుస్తుంది దగ్గరికి వెళ్తుంటే.
ఓ 10 నిమిషాలు అట్లా.
ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నానండి. ఒక గిన్నెలో గిన్నెని బాగా వేడి చేసుకొని మందపాటి గిన్నె పెట్టుకుందాం.
ఏం వాసన? కేసీపీ వాసన.
అందులో నెయ్యి వేస్తున్నా, 4 స్పూన్లు, పెద్ద స్పూన్తో అండి. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసాం, ఒక 4 టేబుల్ స్పూన్లు.
కొంచెం పోయి ముక్కలు ఏగాలిగా. అదే
ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
తెగ ఎక్కువ వచ్చింది కదా, మాడిపోద్దని తగ్గించా. పెద్ద గంట తీసుకో, చేతి మీద కొత్తది. పెద్ద గంట ఈ బార్బీ.
బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ వేసుకుందాం.
అలా పెద్దవి అయిపోతుంది వాసన వచ్చి సరిపోతుంది.
స్పైసెస్లో కొంచెం మిల్ మేకర్ వేసామండి. అందులో ప్యాకెట్ వచ్చింది సాజీరా, అది కట్ చేసి మళ్ళీ వేస్తున్నాం.
పట్టిద్ది, ఇవన్నీ ఆగాలి కదా ముక్కలు ఇవన్నీ.
3 కిలోలు చేస్తున్నామండి, అందుకని ఆయిల్ సరిపోదని కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నా.
చేయమన్నాడంట, దాన్ని ఏం చేయమంటాడు? టమాటా ముక్కలు అయ్యా కత్తిరించింది అది కత్తిరెత్తు పోయి చాలే వద్దు.
టమోటా అయినా ఉల్లిపాయ వద్దా?
ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు కొంచెం కొంచెం వేసి
ఉల్లిపాయ వద్దు, వాళ్ళకి ఏమంటుంది కానీ
లాగ్
వేయించుకోండి.
నాకైతే ఇష్టం లేదు.
లాగ్ టమాటా ఎల్ల లాగు
కొంతమంది కార్తీక మాసం ఉల్లిపాయ తిన్నారు కదండి, వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ టమాటా వరకు వేసుకోవచ్చు.
ఈ బియ్యం పోయివే
కరివేపాకు
వేసి.
బాగా ఫ్రై చేసుకుందాం.
సాజీరా ఫ్లేవర్ బాగుంటుంది.
సాజీరా అండి ఇది.
మన నీళ్ళే చేసుకున్నారు పిల్లలు.
ప్రతిదీ కూడా పచ్చివాసన పోయినాక వేసుకోవాలండి. ఇది కూడా వేగింది, ఎసరు పోసుకుంటున్నాం. నేను 3 కిలోల రైస్ చేస్తున్నాను. 1కి 1.5 నీళ్ళు పోసుకోండి.
ఎర్ర మొత్తం 3 కేజీలు అర్ర అర్రే పోతుంది.
కొత్త బియ్యం అయితే, పాత బియ్యం అయితే 1కి 2 పోసుకోవచ్చు.
చూసిపోయి ఇక ఆ బియ్యం అయితే డోకా లేకుండా ఒకటి రెండు పోసేస్తా.
కొన్ని బియ్యాన్ని బట్టి ఉంటాయండి, చూసి అడ్జస్ట్ చేసుకోండి.
ఎందుకంటే వేరే బియ్యాలు మనకు అంత బాగా ఫీలింగ్ రాదు.
కొంచెం పలుకు అనిపిస్తే పక్కన వేడి నీళ్ళు పెట్టేసి కొంచెం పైన చిలకరించుకోండి,
మనలో ఇంట్లో అంటే అట్ట కూడా తినొచ్చు, బయట వాళ్ళకి కాదు.
అమ్మ భార్గవి
స్ప్రే చేసినట్టు.
అన్నయ్య వెళ్ళాడు ఇంటికి, ఇది ఆడ తెచ్చింది అంటాడు.
చూడండి, ఇప్పుడు ఎసరు బాగా మరగాలి.
చెప్పలేదా?
ఉప్పు వేస్తున్నాం, చూసి చెక్ చేసి వేసుకోండి.
ఇప్పుడు నేను వస్తుంటే ఫోన్ చేసి ఉప్పు పట్టదు.
మసాలా ఉందిగా చూసేది కానీ.
చెప్పాను కదండి, బాగా జలుబు చేసి గొంతు బొంగురుపోయింది.
కట్ చేసేసాను.
దాల్చిన చెక్క నీళ్ళు తాగు, కషాయం.
వేసాలేదు.
ఎయ్ ఇప్పుడు.
కూరలో సరే.
కొత్తిమీర, పుదీనా వేసుకుందాం.
పుదీనా కూడా
తీసావా? తీసేమా? ఏంటి ఇది నాకు
చూసి చూసి
చూస్తేనే కష్టంగా ఉందా? కొంచెం ఆగండి ఉడికే వరకు.
కాళ్ళు వచ్చింది.
ఇది మన దొడ్డోరు కదా, బాగుంది. ఇప్పుడు నువ్వు ఉప్పు చూసుకోవే.
ఉంటే మొక్క ఒకటి ఇవ్వమ్మ నాకు పుదీనా.
రాని వాళ్ళు ఇలా ఒకసారి చేసుకుని తినండి.
ఇది ఆ చిన్న పొయ్యిల మీద ఇసుకొచ్చేది.
కొత్త వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది.
అవును, అసలు ఎడల్పు
అందుకని ఇదైతే చక్క చిన్నగా ఉంది.
బాగా మరిగించుకుందాం.
జీడిపప్పులు లేవేమే? జీడిపప్పు
చూపించి నాకు గిన్నెలో చూపించి
ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. పచ్చి వేస్తున్నాం అండి, ఆల్రెడీ బాయిల్ అవుతుంది కదా, అందుకని
పడుతుంది. నేను లెగవట్లా, లేట్గా లెగుతున్నా నేను.
మూత పెట్టేశాను.
పర్లేదు, మొన్న వేడి చేసి లేట్ వచ్చింది బయట.
కొబ్బరి నీళ్ళు తాగు, లేక సగ్గు
ఓ
నీళ్ళు బాగా మరుగుతాయని.
బియ్యము.
సబ్బీమే కాసా రాత్రి.
ఎక్కువ క్వాంటిటీ కదండి, అందుకని మరగటానికి టైం పడుతుంది.
కూర ఏం వండుతుంది అంటున్నా.
సరితా ఫోను
ఇదిగోండి బాగా బాయిల్ అయిపోయింది కదా.
5ంటికి వెళ్తున్నారట.
ఇప్పుడు బియ్యాన్ని వేసుకుందాం. కడిగి పెట్టిన బియ్యం అండి.
కుదరదులే కానీ
నాకు పాలెంలో రేపు వీళ్ళు వర్క్ చేస్తున్నారు, వంట చేయాలి వాళ్ళకి పిల్లలకి.
ఇది మసాలా బియ్యం అంటండి, అందుకని కొంచెం ఎర్రగా ఉన్నాయి.
కొంటే కొంచెం అనుకోండి.
ఆల్రెడీ దాంట్లోనే మసాలా పొడి కలిపేసి వస్తుందంట.
ఓ మసాలా ఎక్కువైనట్టుంది.
ఇది ఫస్ట్ టైం అండి చేయటం మసాలా బియ్యంతో.
ఆఖరికి నేను చాలా తగ్గించే అసలు బియ్యమే మసాలా అన్నా తగ్గించా.
ఈ బియ్యం అసలు ఎప్పుడు చూడలే నేను.
నేను ఇదే ఫస్ట్ చూడటం.
మళ్ళీ కలిపేసి మూత పెట్టుకుందాం. స్మెల్ అయితే ఆసమ్ అండి, చాలా బాగుంది.
కలర్ వచ్చింది.
మూత పెట్టేసి మధ్య మధ్యలో తీసి కొంచెం కలుపుకుందాం.
అబ్బో గిన్నె పలచగుందమ్మాయి,
ఆడకుండా
అడుగంటుతుంది.
పలసకి రావడానికి
ఇది స్వాముల కోసం కాదండి, పిల్లల కోసం.
కొంతమంది పెట్టుకోవాలి. తక్కువ
స్వాములకి ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసారనుకుంటారేమో, కాదు, ఇది పిల్లల కోసం.
గుజ్జు ఉంటుంది కానీ ఉల్లిపాయ అయితే ఓ తీపి వచ్చింది.
ఇవ్వండి దగ్గరకు వచ్చేసింది కదా, ఒకసారి కలుపుకుందాం. కలుపుకుని కింద పాత ఏదైనా దోశ పెనం పెట్టుకోనండి, చపాతీ పెనం, దోశ పెనం ఏదో ఒకటి ఉంటుంది కదా, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది.
గిన్నె వరకు కొంచెం తడి
ఇదిగోండి కలుపుతున్నాను. రైస్ ముక్కలు అవ్వకుండా కలుపుకోవాలండి. ఓ కలిపేయాలని పేస్ట్ చేసేయకూడదు, అన్నం విరిగిపోతుంది. అందుకని అంచులు కొంచెం కదిలించుకొని క్లాత్ పైకి కిందకి అనుకుంటే చక్కగా పైకి కిందకి వచ్చేస్తుందండి.
సరే,
అదిగోండి ఎగరేస్తున్నాను నేను. పొయ్యి మీద దోశ పెనం ఉంది చూసారు కదా, అలా ఎగరేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం.
కొద్దిగా మగ్గితే
చక్కగా మగ్గిపోతుందండి, అడుగంటదు.
అండి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేస్తే ఆ చెమ్మంతా లాగేసుకుంటుంది.
ఉంటే ముక్క చక్కగా ఉడికిద్ది.
చాలా బాగుందండి.
ఒకసారి మెతుకు టేస్ట్ చూడు.
పెరుగు చట్నీతో చక్కగా తినేసేయచ్చు.
నేను తీస్తాను.
చాలా మెయిన్ టేస్టీగా ఉంది.
తీయటానికి కూడా అవసరం లేదు, కొద్దిగా ఈ పైన చుట్టూ అట్లే
పైనుంచి కొంచెం నెయ్యి వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది.
చాలా ఉంచుకో, మళ్ళీ పిల్లలకు కావాలని.
అంతే అండి, రెడీ అయిపోయింది. దింపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గుళ్ళో కార్తీక మాసంలో చేసిన డెకరేషన్స్ అండి. హనుమంతునికి తమలపాకుల దండ, ఇది అయ్యప్ప స్వామికి చేసిన పూజ. సరే, తామర పూలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి, పౌర్ణమి రోజు ఎంతమంది వెండి గిన్నెలో ఆవు పాలలో చంద్రుడిని చూశారు? చూడని వాళ్ళు ఒకసారి చూడండి. కార్తీక పౌర్ణమి రోజు అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇంకొక అతిథి నేను ఫోన్ తీసేలోపు పక్క వచ్చేసిందండి.
ఏ మళ్ళీ ఉప్పు.
ఆ సీసీ కెమెరాని ఊపేస్తుంది, పీకేసి తెచ్చేద్దాము ఆడుకుందామని చూస్తుంది.
అయ్యో రెడీగా
నేను కెమెరా రెడీగా పెట్టేసరికి సైలెంట్గా వచ్చి పక్కన కూర్చుంది.
రెడీగా ఆన్ చేసేటప్పటికి ఆవిడ ఆపేసింది. దొంగ.
ఇవన్నీ పుల్కాలు చేస్తున్నాం. నేను చేయలేదండి, తెలిసిన ఆంటీ చేశారు. మనకు చేస్తే ఇలా పొంగవు కదా పుల్కాలు, వాళ్ళు చక్కగా ఈజీగా చేసేస్తున్నారు. అందుకని వీడియో తీసుకున్నాం.